ఈ మూడు వందల అరవై ఐదు రోజుల్ని మనకి దేవుడు ఎలా అనుగ్రహించాడంటే, we have to be invest these three sixty days. అంటే మనం ఈ మూడు వందల అరవై రోజులు మనం ఏం చేయాలంటే, ఎలా ఉపయోగిస్తామో దాని తర్వాత ఉండేటువంటి దీవెనలు ఆశీర్వాదాలు అలాగే ఉంటాయి. అంటే మనము ఏం చేస్తాము ఈ మూడు వందల అరవై ఐదు రోజులు అన్న దాన్ని బట్టే నెక్స్ట్ మీ జీవితంలో ఏ ప్రతిఫలం వస్తుంది అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను ఈ మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అడవిలో బ్రతికాను అనుకోండి, నాకు అడవి మనిషి సంబంధించినటువంటి లక్షణాలు నాకు కనబడుతూ ఉంటాయి. ఈ మూడు వందల అరవై ఐదు రోజులు నేను రోజు కూడా క్రమం తప్పకుండా ఒక అద్భుతమైనటువంటి బూతు మాటలు నేర్చుకుంటున్నాను అనుకోండి, నేను మూడు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వచ్చేసరికి అద్భుతమైన బూతులు మాట్లాడేలా మార్చిపడిపోతాను. మూడు వందల అరవై రోజులు కూడా నేను క్రమం తప్పకుండా డైలీ ఒక ఇంగ్లీష్ పదాన్ని నేర్చుకుని ఇంగ్లీష్ మీద పట్టు సాధించాలని డైలీ ఒక పదాన్ని నేర్చుకున్నాను అనుకోండి, మూడు వందల అరవై రోజులు అయ్యేసరికి ఇంగ్లీష్లో నాకు బాగా నైపుణ్యము వస్తుంది. ఈ మూడు వందల అరవై ఐదు రోజులు నేను ఎలాగా జీవిస్తానో దాన్ని బట్టే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము డిపెండ్ అయి ఉంటుంది. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మీరు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఎలా ఉండబోతుందంటే మీరు జీవించిన రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరాన్ని బట్టే ఉంటుంది. మీరు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము జాగ్రత్త లేకుండా ఎలా పడితే అలా జీవించేసి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా మీరు తట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉంటే దాన్ని మీరు ఈ ఉదయకాల సమయంలో తప్పకుండా మీ యొక్క జీవితంలో ఒక ఒక తెలివైన వరముగా, ఒక జ్ఞానయుక్తముగా, అంటే మనకి లోక సంబంధమైనటువంటి తెలివితేటలు ఉన్నా లేకపోయినా కానీ వాక్య సంబంధమైనటువంటి జ్ఞానము, తెలివి, మనోనేత్రాలు వెలిగించబడేటువంటి అభిషేకంలోనికి మనమందరము రావాలని ప్రభు పేరిట మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే బైబిల్లో మనకి చాలా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, మన సమయాన్ని మనం ఎలా సద్వినియోగపరచుకోవాలన్నది. సమయాన్ని సద్వినియోగపరుచుకునేటువంటి క్రమంలో మనము చాలాసార్లు ఏం చేస్తామంటే కొన్ని కొన్నిసార్లు మనకి నచ్చినటువంటి నిర్ణయాలు మనం తీసుకుని తర్వాత దానివల్ల వచ్చేటువంటి పర్యవసనాలు ఎలా ఉంటాయో కూడా ఆలోచన చేయకుండా మనం సొంత నిర్ణయాన్ని వైపు వెళ్ళిపోతాం. దయచేసి మీరు అలా ఉండకూడదని నా ప్రార్థన. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనము ఈ మూడు వందల అరవై రోజులను కూడా చాలా జాగ్రత్తగా మనము పెట్టుబడిగా పెట్టాలని ప్రభు పేరిట మీ అందరూ తెలియజేస్తున్నాను.